Bachelor style chicken gravy curry తక్కువ టైంలోనే డెలీషియస్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని జీడిపప్పులు, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్ జీడిపప్పులు, టెన్ ఎండుమిరపకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి ఈ క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ యాడ్ చేయకుండా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని one fourth cup oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని కంప్లీట్గా మిక్స్ చేసుకొని ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఉప్పు, పసుపు యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు ఫాస్ట్గా కుక్ అవుతాయి. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. One spoon ginger garlic paste add చేసుకొని మిక్స్ చేసుకొని టూ మినిట్స్ లిడ్తో క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. ఈలోపు చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, జింజర్ గార్లిక్ కంప్లీట్గా కుక్ అయ్యాక కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్లో already half spoon salt add చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకొక half spoon salt, one spoon కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకుంటేనే ముక్కకి ఉప్పు కారం పట్టి కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం డ్రై రోస్ట్ చేసుకున్న జీడిపప్పులు, ఎండుమిరపకాయలు, రెండు టొమాటోలు యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ అవసరమైతే యాడ్ చేసుకోవాలి, లేకపోతే టొమాటోలో ఉన్న వాటర్ తోటే పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం కర్రీలో కారం యాడ్ చేసుకున్నాం కాబట్టి డ్రై రోస్ట్ చేసుకునేటప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు ఎండుమిరపకాయల్ని డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. చికెన్ యాడ్ చేసుకోగానే అస్సలు వాటర్ యాడ్ చేసుకోకూడదు. చికెన్లోని వాటర్ తోటే చికెన్ని కుక్ చేసుకోవాలి. Garam masala powder one spoon, coriander powder one spoon వేసుకొని కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పుడు చికెన్లోని వాటర్ అంతా రిలీజ్ అయ్యి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, చికెన్ ఇప్పుడు seventy to eighty percent cook అయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న cashew nut and red chilli paste add చేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసి లిడ్తో క్లోజ్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ప్రాసెస్ కొంచెం లెంతీగా ఉన్నా కూడా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
చూడండి, కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అవుతూ ఆయిల్ రిలీజ్ అవుతుంది. Half spoon garam masala powder, half spoon coriander powder, chicken masala and కారం యాడ్ చేసుకోవాలి. కర్రీ మరీ స్పైసీ అవుతుందంటే మీరు కారంని స్కిప్ చేసుకోవచ్చు. చికెన్ కర్రీ కుక్ చేసుకునేటప్పుడు మసాలాలు బాగా వేస్తేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. చికెన్ కర్రీని స్పైసీగా ఎంజాయ్ చేసే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువే యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. చూడండి, ఎడ్జెస్కి ఆయిల్ రిలీజ్ అయ్యి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాప్ చేసుకున్న కొరియాండర్ యాడ్ చేసుకుంటే chicken gravy curry ready. Chicken gravy curry కాబట్టి బిర్యానీ, పరాటా, రోటీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూశారు కదా Chicken Gravy Curry ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను ఈ కర్రీలోకి పరాటా ప్రిపేర్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నాను. Chicken Gravy Curry తిన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతిసారి కర్రీ ఇలాగే ప్రిపేర్ చేయమని అడుగుతారు. Thank you for watching. Like and subscribe for more simple and delicious recipes.